Welcome to Shiva Shankar News. News is people.
ఇక్కడ ఏజెన్సీలో one by seventy eight act అనేటువంటిది పటిష్టంగా అమలు చేయాలి. అమలు చేస్తే మన గిరిజనులకు అనేటువంటి న్యాయం జరుగుతాయి. కాబట్టి మనం అందరము కలిసికట్టుగా, ఒకళ్ళు ఇప్పుడు అన్న చెప్పినట్టు, భూషణ్ అన్న చెప్పారు ఇందాక, ఒకరికే ముందు తోసేసి ఆ తర్వాత ఇది కాకుండా మనం అందరం ఎవరైతే అక్రమంగా హౌస్ కానీ ఏదైనా కట్టిన తర్వాత మనం దానికి మనం గ్రామస్తులతో మాట్లాడుకుని ఇది ఎవరి ప్లేస్, ఏంటి, గవర్నమెంట్దా, లేదంటే నువ్వు కొనుక్కున్నావా, లేదంటే నీ- నీవేంటి అనేది మనం అడుక్కొని మనం చేసుకోవాలి. కాబట్టి ఇలాంటి అఖిలపక్షం చే పెట్టినందుకు మీకు ధన్యవాదాలు. అలాగే నెక్స్ట్ కూడా ఇప్పుడు ఏదైతే మన వహీద్ గురించి మనం ఇంత చర్చ మొత్తం వహీద్ గురించి జరుగుతుంది కాబట్టి దీనికి మీరు ఏం చేద్దాం అనేటువంటి మా మద్దతు వన్ బై సెవెంటీ ఎయిట్ అనేటువంటి మా భూషణ్ ఎప్పుడు మా మద్దతు ఉంటుంది. మేము ఎప్పుడు మేము గిరిజనులు, మేము కూడా ఇక్కడ ట్రైబ్స్ కాబట్టి మనమే మన గిరిజనులు కూడా ఇప్పుడు భూషణ్ అనే చెప్పినట్టు మన గిరిజనులు కూడా ఎవరైనా ఒక్కొక్క షాప్ కట్టుకుంటారు. కట్టుకుంటే వారికి కూడా మనం సపోర్ట్ చేద్దాం. ఎందుకంటే వాళ్ళు కూడా బతకాలి. మనం ఎక్కడి నుండో మారుమూల గ్రామం నుండి వస్తాము, ఇది వస్తాము. ఎవరికైనా మనము మనం ఉన్నంత వరకు అందరితో కలిసికట్టు చేసుకొని మనకున్న చట్టాల్ని, మనకున్న హక్కులు, మనకున్న దాన్ని కాపాడుకోవాలి. అందరూ మనం స- ఏదైనా కూర్చొని ఇప్పుడు మన కొందరైతేమో గ్రూపుల్లో పెట్టుకొని ఇది కాకుండా ఎందుకు జరుగుతుంది అసలు, ఇదేంటి విషయం ఒకసారి మనం అందరు కూర్చోవాలి. గ్రూపుల్లో కాకుండా ఫోన్లో మాట్లాడి ఇలాగ ఎందుకు అక్రమంగా మీరు సంతకాలు నిజం చేసారా, నిజంగా తీర్మానం ఇచ్చారా లేదా అనేటువంటిది మనకు తెలియదు. కాబట్టి ఇలాంటి గ్రూపుల్లో పెట్టడం ఏ- కొన్ని ఏమవుతుందంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి మనం ఏదైనా ఉంటే మనం కూర్చొని మాట్లాడుకొని, ఇదిగో నువ్వు చేసిన తప్పు కాబట్టి మనం అందరం కలిసి వాటిని ఆ హౌస్ ఆపించడం చేయాలి.